హలో అందరికీ, welcome back to my channel. So ఈ వీడియోలో పల్లి చట్నీ ఈజీగా ఎలా చేసుకోవాలో అయితే చెప్తాను. ఈ పల్లి చట్నీ మనము ఇడ్లీ, దోశ ఏ టిఫిన్ పైకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈజీగా. మీరు కూడా వీడియోని చూసేయండి. మేమందరం అయితే మా ఇంట్లో టిఫిన్స్కి ఇంకా చట్నీ అయితే ఎక్కువనే తీసుకుంటాము. సో దానికి తగ్గట్టు ఎప్పుడైతే పావు కిలో ప్యాకెట్ అయితే చేస్తాను. దీన్ని కావాలంటే కొంచెం ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలాగ ప్లెయిన్గానే ఫ్రై చేసేసుకుంటాను అనమాట, ఏం వేయకుండా. అలాగ కూడా బాగానే ఉంటుంది, ఇలాగ కూడా బాగానే ఉంటుంది. మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఇలా కలర్ మారేంత వరకు. ఇలాగ కలర్ మారాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ నాకు పచ్చిమిరపకాయలు ఘాటుగానే ఉన్నాయి కాబట్టి నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీది ఘాటు తక్కువ ఉంటే మీరేమో ఇంకొన్ని పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముందే అన్నీ కడిగి పెట్టుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనం ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసాను. ఆయిల్లో ఈ పచ్చిమిరపకాయలని తుంచి అయితే వేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలని మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలు కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇవి రెండు చల్లారాక దీన్ని అయితే ఇంకా మిక్సీలో వేసేసుకోవాలి. చల్లారాకనే వేసుకోండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. సో దీంట్లోకి ఇంకా నేను పల్లీలు ఇంకా పచ్చిమిరపకాయలను అయితే వేసేసాను. ఇంకొన్ని పుట్నాల పప్పుని కూడా ఇలానే వేసేసుకుంటున్నాను నేను, ఏమి ఫ్రై చేయకుండా. మీరు కావాలంటే దీన్ని కూడా కొంచెం ఎంచుకోవచ్చు, నేనైతే ఏం ఎంచట్లేదు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొన్ని వేసాక దీంట్లోకి కావాలంటే మీరు కొబ్బరి ముక్కలు అవన్నీ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా దీంట్లోకి ఉప్పునైతే వేసుకున్నాను. ఉప్పునైతే చూసుకొని వేసుకోండి. నేనైతే దీన్ని అలాగే మిక్సీని అయితే పడతాను. ఫస్ట్ ఇలా మిక్సీ పట్టాకనే వాటర్ని అయితే వేస్తానన్నమాట. నేనైతే ఇందులోకి చింతపండునైతే వేసుకున్నాను కొంచెం. అదైతే వీడియో అయితే దీంట్లోకి క్లిప్పింగ్ మిస్ అయింది. ఇలాగ పొడి పొడిగా అయ్యాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీని అయితే పడతానన్నమాట. ఎందుకంటే మనం స్టార్టింగ్ పల్లీల్లోనే వాటర్ ఎక్కువ పోసేస్తే పల్లీలు సరిగ్గా గ్రైండ్ అయితే అవ్వవు. అందుకనేసి ఫస్ట్ ఇలా కొంచెం పౌడర్ లాగా చేసుకున్నాక దాంట్లో ఇంకా వాటర్ వేస్తూ ఇంకా మిక్స్ చేసుకుంటూ ఇంకా చట్నీ క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి అయితే చట్నీని అయితే చేసుకుంటాను. మీరు కావాలంటే ఇందులోకి వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోవచ్చు. అలాగే వేసుకుంటే మనకేమో మింట్ చట్నీ స్పైసీ ఉంటుంది కదా, కొబ్బరి మింట్ చట్నీ అన్నట్టు ఆ విధంగా తయారైపోతుంది. అది కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను సింపుల్గా చూపిస్తున్నాను కాబట్టి నేను ఓన్లీ బేసిక్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాను. సో చట్నీని నేను ఇంత కన్సిస్టెన్సీ వరకు అయితే ఉంచుకున్నాను. వాటర్ మధ్య మధ్యలో పోసుకుంటూ ఇంకా చట్నీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో దాని వరకు అయితే ఇంకా యాడ్ చేసుకుంటూ మిక్స్ అయితే చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత తాలింపు కోసం అయితే ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్, అందులో వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పును అయితే వేసుకున్నాను. కావాలంటే ఇందులోకి మినపప్పు, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇంకా ఎండుమిర్చిని అయితే తుంచి అయితే వేసుకున్నాను. దీని తర్వాత ఇంకా కరివేపాకునైతే వేసుకోవాలి. దీన్ని దించేశాక మనము మిక్సీ జార్ పట్టుకున్న పల్లి చట్నీని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా దీన్ని మంచిగా కలుపుకోవాలి. తాలింపు వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. తాలింపు వేసుకోకపోయినా అలాగ కూడా తినేసేయచ్చు, బాగానే ఉంటుంది. నేనైతే ఇలా తిక్కగా అయితే చేసుకుంటాను. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. దీన్ని మంచిగా మనము టిఫిన్స్ పైన దేంట్లోకైనా తినొచ్చు, బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.